ఒక జర్నీ నిజంగా చెప్పాలంటే in in very in very positive.
ఆ.
అంటే అందరం జోకింగ్గా మాట్లాడుకుంటాము, one and half year shoot చేసాము అది ఇది అని. బట్ వెరీ రేర్లీ మనకి ఇలాంటి సబ్జెక్ట్స్ దొరుకుతాయి. ఒక you know కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని ఇన్స్పైర్ అయ్యి హ్యూమానిటీ మీద కొన్ని సబ్జెక్ట్స్. అంటే నాకు లవ్ స్టోరీస్ అంటే బాగా ఇష్టం. బట్ ఈ సినిమాలో ఏంటంటే ఒక కపుల్ మధ్యన ఉన్న ప్రేమ అది అది ఆనెస్ట్గా ఆనెస్ట్గా ఉంటే ఎంత దూరం వరకుకైనా వెళ్ళొచ్చని, యా, ఏ ఛాలెంజ్ అయినా ఫేస్ చేయగలుగుతాము.
తీసుకెళ్తుంది అని.
The power of love you know ఈ సినిమాలో బాగా హైలైట్ అవుద్ది. అండ్ లవ్ అనేది జస్ట్ హ్యాపీనెస్సే కాదు, లవ్ లవ్లో పెయిన్ కూడా ఉంటుంది. అండ్ ఈ సినిమాలో అది బాగా ఎక్స్ప్లోర్ చేసాం. పుట్టింగ్ that aside, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ ట్రావెల్ అంటే మా టీంతో, అరవింద్ గారితో, పల్లవి గారితో, చందుతో, అందరితో ట్రావెల్ చేస్తూ చేస్తూ ఇంకా ఒక వన్ మంత్ షూటింగ్ పెడితే నేను హ్యాపీగా వస్తాను. అందరూ త- కొడతారు కానీ బట్ అంత అంటే ఇంకా చేయాలి ఇంకా చేయాలని కొన్ని కొన్ని సినిమాలకి అలా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ
అదే సమ్మర్ లో రిలీజ్ చేద్దామన్నారు.
నేను అనలేదు సార్, ఆయనే.
నా మీద పెట్టకండి బాబా, ఒకసారి క్లాస్ అయిపోయింది.
ఊరుకోండి సార్.
ఆహా. ఆ.
ఈ హెయిర్, ఈ బియర్డ్, you know ఈ ఈ లుక్ వల్ల నేను వేరే ఏ ప్రాజెక్ట్ కూడా చేయలేను.
లుక్
It's very unique to this character.
continuity ఉండదు కాబట్టి.
నాకు ఎక్కడ నిజంగా ఇబ్బంది అనిపించలే. అంటే ఇవాళ వెళ్ళి షేవ్ చేసేద్దాం అబ్బా, ఇవాళ హెయిర్ కట్ చేసేద్దాం అబ్బా, చిరాకు వస్తుంది, అట్లా ఎక్కడ అనిపించలే. ఇంకా you know Arvind గారు ఇంకా చేద్దామంటే ఓకే let's do it, Chandu ఏదైనా బెటర్మెంట్ చేద్దామంటే let's do it. So that's just a sign saying that బాగా కనెక్ట్ అయ్యి you know ఎంతో ప్రేమించి ఎంతో ఆనెస్ట్గా ఈ జర్నీ జరిగిందని. So yeah, I think it's it's it will be very memorable for me.
Movie itself is a memorable.
Yeah, the movie itself is very memorable.
నేను actually Chaitanya గురి- గురించి మాట్లాడాలి. ఆ, నేను తను, I told you this already, నేను తనకి కూడా చెప్పాను, నాకు లవ్ స్టోరీలో చేసిన చైతన్య గారు అండ్ ఇక్కడ ఈ మన తండేలో చేస్తున్నప్పుడు ఆ, చాలా డిఫరెన్సెస్ కనిపిస్తుంది. ఒక యాక్టర్కి మన నార్మల్గా జనాన్ని చూసినప్పుడు అక్కడ నుంచి కొన్ని విషయాలు మనం పట్టుకుంటాం కదా. ఇక్కడ నాకు చాలా బాగా ఆ, కనిపించింది తను ఎలా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అక్కడ నుంచి తీసుకున్నారు, not for body language but for mindset. ఎలా వాళ్ళు ఆ, ఆ మైండ్ సెట్ ఉంటే మనకి అప్పుడు యాటిట్యూడ్ కూడా వస్తుంది. అది మాటలు మాట్లాడినప్పుడు, not the massy ones but at least for the ప్రేమతో మాట్లాడినప్పుడు, లేదంటే ఆ, ఆ, తన కోపాన్ని ఆ, లోపల పెట్టినప్పుడు. అండ్ ఎస్పెషల్లీ ఒక సీన్ తను um, ఆ ప్రిజన్లో <coughs> ఉన్న ఒక సీన్ ఉందా, నాకు ఫస్ట్ వాళ్ళు అది షూట్ చేశారు, దాని తర్వాత నా సీన్ షూట్ చేశారా?
మా కర్మ. ఆ, ఉమ్.
కరెక్ట్ కదా. నేను అది చూసిన తర్వాత తనకి చెప్పాను, మనకి ఉన్న స్క్రిప్ట్ తన చేసిన పర్ఫార్మెన్స్కి మనం ఇది చేస్తే అది కొంచెం తగ్గు తగ్గిపోతుంది. సో మనం ఇది ఇంకా కొంచెం లేపేద్దాం, లేదంటే it wouldn't be equal to his performance that he's done over there అనేది.
లేపుదాం.
ఆ దేవుడు.
మీకు అర్థమైందా?
అర్థమైంది.
మేము ఎంతో ఒక సీక్వెన్స్ చేసాం. దా ఆ సీక్వెన్స్ ఆ సీక్వెన్స్కి ముందు ఆ, ఈవిడ ఒక సీక్వెన్స్ ఉంది.
దాని
సో అది చూసి అది ఏదైతే సీన్ ఉందో ఇది సరిపోదు to match that Scene exactly.
His Comments
So అలా నాకు అనిపించింది, it was too honest for me. అప్పుడు నేను చెప్పిన, మనం ఇక్కడ ఇది ఇంకా బెటర్గా ఇది చేయాలి, లేదంటే ఇది తగ్గిపోతుంది, దీనికి అది తగ్గిపోతుంది అని we had to do even that way.
మ్యాచ్ అవ్వట్లేదు.
So I have to give it to him that than just saying తను
అంటే నాకు ఒక డౌట్ వచ్చింది, పల్లవి ఇంత బాగా చేశాడు కదా, నేను ఇంకొంచెం లేపాలి దీన్ని అని నువ్వు నా
ఏమండి జస్ట్ ఏమండి అరవింద్ గారు, ఇక్కడ సరదాగా హాహాహా అని మాట్లాడుకున్నాం. ఒక్కసారి ఇమాజిన్ అండి, సెట్లో నాకు రామోజీ ఫిలిం సిటీలో వాకింగ్ చేసుకుంటూ అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను.
ఆ టార్చర్ ఇంకా నయం జేబులో చేతులు పెట్టుకున్నా వెళ్ళిపోలేదు.
సీరియస్లీ, ఈయన ఒకటే డైలాగ్ ఉంటుంది స్ట్రాంగ్గా, మీరు అంత స్ట్రాంగ్గా రాయాలని కానీ నేను పొంకాలు పొంకాలు రాసేవాడిని.
లేదు, తను టూ పేజెస్కి రాసారా? నేను చెప్పిన అక్కడ ఒకే మాట అన్నారు, నా గుండెలు చాలా పెయిన్ వచ్చింది, అది ఎంత బాగుంది, మనం కూడా అంతే ఒక పంచ్ ఇద్దామని నేను అడిగితే టూ పేజెస్ ఉందండి.
నా మొహం మీద కొట్టింది ఆవిడ పంచి.
<laughs> అలా ఏం లేదండి.
అది నైట్ షూట్
కానీ తను చెప్పింది కాబట్టి నేను ఒక విషయం ఆనెస్ట్గా చెప్పాలి తన గురించి.
చెప్పండి, చెప్పింది
చెప్పింది కాబట్టి.
అట్లా కాదు, నో, because ఈ ఆపర్చునిటీ తీసుకుందామని అంతే.
కాబట్టి చెప్పండి, తీసుకోండి.
ఇప్పుడు వరకు నేను పనిచేసిన ప్రతి కో యాక్టర్తో ఎవరూ నాకు ఫోన్ చేసి నా సీన్ గురించి డిస్కస్ చేయలేదు. పల్లవి ఫుల్ స్క్రిప్ట్ తీసుకుంటుంది and she called me once before a schedule and discussed about my scenes. అది నేను నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది ఆనెస్ట్లీ. కొంతమంది మేబీ అది టూ మచ్ ఇన్వాల్వ్మెంట్ అలా అంటారేమో కానీ జోక్స్ అపార్ట్, అది ఒక మనకు ఒక యాక్టర్కి నంబర్ ఆఫ్ పర్స్పెక్టివ్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్లీ మన మైండ్ ఇంకా బాగా పనిచేస్తుంది and it pushes us to perform better.
అవును.
So అది తను ఫోన్ చేసినప్పుడు నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అంటే ఇద్దరు మూవీలో ఎంత ఇన్వాల్వ్ అయ్యారో అర్థమవుతుంది.
ప్రాబ్లం ఏంటంటే మనం మనం అందరూ చేసిన.